కాకినాడ నగరపాలక సంస్థ PGRS కార్యక్రమంలో ఇరవై ఫిర్యాదులు అందినట్లు కమిషనర్ జి భావన తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సోమవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరించడం జరిగిందన్నారు. అర్జీలన్నింటిపై సమగ్ర విచారణ చేసి ఫిర్యాదుదారులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కమిషనర్ సుధాకర్, వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor D Prithvicharan, manager Karri Satyanarayana, horticulture A D Cyril, T P R O Shailaja తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్ట్ చేశాను మేడం. దానికి టీడీఆర్ బాండ్స్ అప్లై చేయడానికి సర్వే రిపోర్ట్ అప్లై చేశాను మేడం. సర్వేయర్ గారు రిసిప్ట్ కూడా పెట్టాను ఫిబ్రవరిలో madam.
So good morning. Today at K M C grievance తీసుకోవడం జరిగింది. నేను అండ్ అందరూ ఏడీసీ గారు అండ్ అందరూ సెక్షన్ హెడ్స్ ఇక్కడ ఉన్నారు. ఈరోజు ఇప్పుడు వరకు టోటల్ ట్వంటీ గ్రీవెన్సెస్ మాకు వచ్చినాయి. అందులో పెండింగ్ పేమెంట్ సంబంధించి ఒక టెన్ గ్రీవెన్సెస్ వచ్చినాయి. తర్వాత టీపీఆర్ఓ సంబంధ టీపీఆర్ఓ సెక్షన్ సంబంధించి ఆ, మూడు, అందులో ఒకటి టిడ్కో సంబంధించి అండ్ రెండు హౌసింగ్ సంబంధించి వచ్చింది. తర్వాత four grievances came regarding town planning section and ఒకటి గ్రీవెన్స్ ఒక గుడికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వడానికి వచ్చింది. తర్వాత ఒకటి స్ట్రీట్ లైటింగ్కి అండ్ ఒకటి పార్క్ డెవలప్మెంట్ చేయడానికి ఒక గ్రీవెన్స్ వచ్చింది. So in total total twenty grievances have come. All grievances have been marked to section heads and they are on the way to resolve the grievances.